హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు మన ఛానల్లో ఈజీ అండ్ టేస్టీ కర్రీ అనేది మనం చేయబోతున్నాము. మనకి టైం లేనప్పుడు బయట నుంచి పకోడీ తీసుకొచ్చేసి చేసేసుకోవచ్చండి ఈజీగా. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా మనమైతే అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడైతే నేనైతే ఒక కడాయి తీసుకున్నాను, ఆయిల్ బాగా హీట్ చేసుకున్నానండి. పకోడీ కర్రీ అనేది నార్మల్గా అయితే చాలా బాగుంటుంది చేసుకుంటే. అప్పుడప్పుడు మీరు కూడా ట్రై చేయండి. సో నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి తాలింపులు అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్, పచ్చిమిర్చి. అలాగే ముందుగానే చింతపండును కూడా కావాల్సినంత నానబెట్టుకోవాలి. నేనైతే బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత నేనైతే కొంచెం పసుపు అలాగే కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. పకోడీ అనేది మనం ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. నేనైతే బయటే తీసుకున్నాను, ఇంట్లో అయితే చేయలేదు పకోడీ. బయట క్యాబేజీ పకోడీ అమ్ముతుంటే అది తీసుకొని వచ్చాను, నాకు ఇంకా ఓపిక లేక. సో నేనైతే ఇప్పుడు ఈ కర్రీ ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు మాత్రం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ అనేది వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. సో ఇప్పుడు మనమైతే బాగా ఫ్రై చేసుకున్నాము కదా, ఇప్పుడు మనం తెచ్చుకున్న పకోడీ అయితే వేసేసుకుందాము. నేనైతే పకోడీ మొత్తం వేసుకొని ఒకసారి అయితే గంట పెట్టుకొని కలుపుతున్నాను అనమాట. సో ఇలా అయితే మనం మొత్తాన్ని కలిపేసుకొని ఒక 1 మినిట్ అండి, ఒకసారి అలా కలుపుకొని ఒక నిమిషం అలాగా ఉంచుదాము. నెక్స్ట్ మనమైతే ముందుగానే పకోడీ పులుసుకి చింతపండు అదే నానబెట్టుకున్నామని చెప్పాను కదా, నేను చింతపండు మొత్తాన్ని బాగా స్మాష్ చేసుకొని ఆ వాటర్ మొత్తము మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తాన్ని బాగా పిక్కలు లేకుండా, ఆ వేస్టేజ్ కూడా లేకుండా ఓన్లీ వాటర్ మాత్రమే పకోడీ దాంట్లోకి వేసుకోవాలి. సో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా చింతపండు పులుపు కావాలనుకుంటే ఇంకా చింతపండు వేసుకొని అలాగే వాటర్ కూడా వేసుకోవచ్చు. చూసారా, ఈ వేస్టేజ్ మొత్తాన్ని పీపుల్ మొత్తం తీసేసి నాకు కొంచెం వాటర్ కావాలని నేను వేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే పకోడీ పులుసుకి మరీ అంత థిక్గా బాగోదు, అలాగే జ్యూసీగా కూడా మరీ అంత వాటరీగా కూడా కాదు, మిడిల్ ఆఫ్ the కన్సిస్టెన్సీలో ఉండాలి. సో ఆ విధంగా మొత్తం వేసిన తర్వాత నేనైతే సాల్ట్ తగినంత అయితే వేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర గరం మసాలా కానీ అలాగే ఇంకేమైనా పౌడర్స్ ఉంటే మసాలా పౌడర్స్ వేసుకోవచ్చు. నేనైతే ఏ పౌడర్ కూడా వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి మాత్రమే వేసి చేశానండి. చాలా బాగుంటుంది. చూస్తుంటే నాకు నోరు ఊరుతుంది అనమాట.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.